యోబు గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము నాలుగో వచనం. జనులు తిరుగు స్థలములకు చాలా దిగువగా మనుషులు సొరంగము త్రవ్వుదురు, వారు పై సంచరించు వారి చేత మరువబడుదురు. అచ్చట వారు మానవులకు దూరముగా నుండి ఇటు అటు అల్లాడుచుందురు. సొరంగం తవ్వుతారని బైబిల్లో దేవుడు ఏనాడు రాయించాడు. దేవుడికి స్తోత్రం. ప్రతీదినండి, ప్రతీది. ఈరోజు మనం వాడుతున్న సెల్ ఫోన్ దాకా ఇవన్నీ వస్తాయని, ఇవన్నీ మానవ జీవితాల్లో కలుగుతాయని దేవుడు ముందుగానే ఈ పరిశుద్ధ గ్రంథంలో రాయించాడు. ఇప్పుడు మనం చదువుకున్న వచనంలో దేవుడు రాయించిన మాట ఏంటంటే, మనుష్యులు ఎక్కడ నడుస్తున్నారు? ఎక్కడ నడుస్తున్నారు, కానీ చాలా దిగువ భాగానికి వెళ్ళిపోయి సొరంగాలు తవ్వుకుంటారు అని దేవుడు ఎప్పుడో యోబు గ్రంథం రాయించినప్పుడు రాయించాడు దేవుడు. యోబు గ్రంథం ఎప్పుడు రాయబడింది? క్రీస్తు పూర్వం పద్నాలుగు వందలు. ఇప్పుడెంత? రెండు వేలు. మొత్తం కలిపితే మూడు వేల నాలుగు వందల సంవత్సరాలకి పూర్వమే పరిశుద్ధ గ్రంథంలో సొరంగాలు తవ్వుతారని దేవుడు ముందుగానే రాయించాడు. మన రాజమండ్రిలో కూడా ఒక సొరంగం ఉందంట. అది ఎక్కడి నుంచి ఎక్కడికి ఉందో మనకు తెలియదు, కానీ గోదావరి ఒడ్డు నుంచి రాజానగరం దాకా ఏదో ఒక సొరంగం ఉందంట. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఆ ఆ టీవీ టవర్ దగ్గర నుంచి కూడా ఏదో ఒక సొరంగం ఉందని నేను ఎక్కడో ఒకసారి పుస్తకంలో చదివాను. రాజమండ్రిలో చాలా సొరంగాలు ఉన్నాయి. ఎందుకంటే రాజమండ్రి ఒకానొక రోజున మరి ఈ ఆంధ్రప్రదేశ్కే రాజధానిగా ఉండేది. ఒకానొక రోజున రాజమహేంద్రవరాన్ని రాజరాజ నరేంద్రుడు రాజధానిగా పరిపాలించినటువంటి పట్టణం ఇది. కాబట్టి ఈ పట్టణంలో సొరంగాలు ఉండేవన్నమాట. ఇప్పుడు మాత్రం కాదు, భవిష్యత్తులో కూడా సొరంగాలు వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఈ ఈ ఈ పైన మొత్తం తిరుగుతుందని చూసారా? ఈ పైన ట్రాఫిక్ ఎంత ఎక్కువైపోయిందంటే చాలా ట్రాఫిక్ అయిపోయింది. ఇలా బయటికి వెళ్ళండి, మనం జాగ్రత్తగా వెళ్ళడం మాత్రమే కాదు, అటువైపు కూడా ఎలా రావాలి చెప్పండి? జాగ్రత్తగా రావాలి. కాబట్టి మనం వెళ్ళినప్పుడు ఇప్పుడు బయట ట్రాఫిక్ చాలా ఎక్కువైపోయింది. ఆ పైన కూడా ట్రాఫిక్ ఎక్కువైపోతుంది ఇప్పుడు ఎయిర్లైన్స్లో కూడా. ఒకేసారి రెండు మూడు విమానాలు వెళ్ళడం, మొత్తం మీద అవి కూడా క్రాష్ అయిపోతున్నాయి. ఇక భవిష్యత్తులో ఈ పైన కాదు, ఎందుకంటే ఈ పైనంతా పొల్యూషన్ అయిపోయింది, పైనంతా పొల్యూషనే, ఇదంతా పొల్యూషన్ అయిపోయింది. శాస్త్రవేత్తలు రాస్తున్నటువంటి విషయాలను బట్టి చూస్తే భవిష్యత్తులోనంటండి ఈ భూమి కింద నగరాన్ని ఏర్పాటు చేసుకోవడానికి కానీ, చంద్రమండలం మీద నగరాన్ని ఏర్పాటు చేసుకోవడానికి కానీ, లేదా వేరొక గ్రహంలో మానవ నగరాన్ని ఏర్పాటు చేసుకోవడానికి కానీ కొన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. దాంట్లో ఒక ప్రయత్నం ఏంటంటే భూమి క్రింద మహానగరాలు సృష్టించాలి అన్నది ఒక ఆలోచన. ఎందుకంటే ఈ పైనంతా పొల్యూషనే, ఎయిర్ పొల్యూషన్, వాటర్ పొల్యూషన్, గాలి కాలుష్యమే, నీరు కాలుష్యమే. మనం ఈరోజు తింటున్న ప్రతిదీ ఏంటి చెప్పండి, అన్ని కాలుష్యాలే. కాబట్టి ఒకవేళ అలా కిందకి వెళ్ళిపోతే దేవుని వాక్యంలో రాయబడి ఉంది ఏమనంటే, ఈ కిందున్న వాళ్ళని పైన ఉన్న వాళ్ళు మర్చిపోతారంట, పైన ఉన్న వాళ్ళని కింద ఉన్న వాళ్ళు ఏమైపోతారు చెప్పండి, మర్చిపోతారు. ఇలా మర్చిపోవడం వలన వారు ఏమైపోతారంటే చెప్పండి, అల్లాడిపోతారంట. ఉంది కదా అక్కడ బైబిల్లో ఏమన్నా చెప్పండి, అచ్చట వారు మానవులకు దూరముగా నుండి ఇటు అటు ఏమైపోతారు చెప్పండి, అల్లాడిపోతారంట. ఎందుకంటే అయ్యయ్యో మరి ఆ పైన ఉండేవాళ్ళం భలే ఉండేవాళ్ళం, ఇంటి పక్క పక్కన ఉండేవాళ్ళం, ఏదైనా జ్వరం వచ్చినా పక్కోళ్ళు చూసేవారు. మీకు మాట చెప్పనా, పక్కోళ్ళు ఉంటే ఓ బాధ, పక్కోళ్ళు లేకపోతే ఓ బాధ. ఎందుకో చెప్పనా, పక్కోళ్ళు ఉన్నారనుకోండి మేలుకరంగానూ ఉంటుంది. ఎలాగా, ఏదైనా జ్వరం వచ్చినా, బలహీనత వచ్చినా, రోగం వచ్చినా, పరిస్థితి బాగోపోయినా పక్కింటి వాళ్ళు అందరూ వచ్చి సహాయం చేస్తారు, ఇది మేలు. అలాగే మన ఇంట్లో ఏదైనా కీడు జరిగినా సరే మొత్తం అందరూ కలిపి మాట్లాడుకుంటారు, అవునా కదా? అందువల్లనే పక్కింటోళ్ళు ఉంటే ప్లస్సే, ఒకవైపు మైనస్. ఏదేమైనా ప్రజలతో ఉండడం అనేది గొప్ప సంగతి ఖచ్చితంగా. అయితే ఆ తర్వాత ఈ పైనున్న ప్రజలు కిందున్న ప్రజల్ని మర్చిపోతారంట. అప్పుడు కిందకి వెళ్ళిపోయిన వాళ్ళు అల్లాడిపోతారంట. అయ్యో ఆ పైన ఉన్న వాళ్ళు అప్పుడు ఆ పైన ఉన్నప్పుడు ఎంత బాగుండేదో, ఎంత చక్కగా ఉండేదో, వాళ్ళతో కలిసి ఉండేవాళ్ళం, వాళ్ళకి మేము దూరం అయిపోయామని చెప్పి అల్లాడిపోతున్నారు ప్రియులారా. ఈ మధ్యకాల సమయంలో చాలా రోజుల నుంచి కూడా విదేశాలకు వెళుతున్నటువంటి స్త్రీలు, ఆ స్త్రీల యొక్క వీడియోసు ఫేస్బుక్లో చూస్తున్నప్పుడు చాలా బాధేస్తుంది. మొన్న ఒక స్త్రీది చూశాను నేను. ఆమెను ఎవరో మధ్యలో ఉన్నటువంటి ఏజెంట్ మోసం చేసి మొత్తానికి ఆ ప్రదేశానికి తీసుకెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆమె ఏడుస్తుంది, ఏమనంటే నా పిల్లలకి నా భర్తకి నేను దూరం అయిపోయాను, దయచేసి నా పేరు పలానా, మా ఆయన గారి నెంబర్ పలానా, నన్ను ఇక్కడి నుంచి, ఈ కోపం నుంచి నన్ను ఎలాగైనా మీరు బయటపడేయండి అని ఆమె ఎంతగా వేడుకుంటుందో ప్రియులారా, ఎంతగా బాధపడుతుందో ఆమె. నేను చెప్తున్నాను, దగ్గరగా ఉన్నప్పుడు మనకు తెలియదు కానీ బంధాలు దూరం అయిపోయినప్పుడే బంధాల విలువేంటో మనకి అర్థమవుద్దండి. దూరం అయినప్పుడే బంధాల్లో ఎంత గొప్పతనం ఉందో మనకి అర్థమవుతుంది ఖచ్చితంగా. ఈ దుబాయ్ ఇలా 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 వెళ్ళిపోయిన స్త్రీలకి అస్తమాను జ్ఞాపకం వస్తారు, జ్ఞాపకం వస్తూ ఉంటారు, భర్త కానీ బిడ్డలు కానీ. వాళ్ళు ఎక్కడో దూరదేశంలో ఉంటారు కానీ వారు ఆలోచించేదంతా ఇక్కడ గురించి ఆలోచిస్తారు వాళ్ళు. నా భర్త తాగుడు మానేశాడా లేదా, నా పిల్లలు సరిగ్గా స్కూల్కి వెళ్తున్నారా లేదా, వాళ్ళ అప్పులు తీరిపోయా లేదా, లేకపోతే వాళ్ళు ఏమైనా ఇబ్బందులు పడుతున్నారా, నేను లేక ఏమైనా ఇబ్బందులు పడుతున్నారా అని చెప్పి దూరంగా ఉన్నప్పుడు మనిషి యొక్క హృదయం ఏమైపోద్దమ్మా? అల్లాడిపోద్ది. ఇప్పుడు దేవుని ఆత్మ కూడా ఏమవుతుంది చెప్పనా? అల్లాడుచుండెను. అంటే అర్థం ఏంటి చెప్పనండి? ఎప్పుడైతే ఒక మనిషి పాపం చేస్తాడో, ఎప్పుడైతే ఒక మనిషిలోనికి పాపం వస్తుందో, అది చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు, అతిక్రమాలు అపరాధాలు ఏవైనా సరే కావచ్చు, ఆటోమేటిక్గా దేవునికి మానవునికి మధ్యలో దూరం ఏర్పడిపోద్ది. అలా దూరం ఏర్పడిపోతున్నప్పుడు ప్రేమ ఎవరికైతే ఉంటుందో వారు అల్లాడిపోతారు. మనిషికి పెద్ద బాధ ఏం లేదు దేవుని విషయంలో. దేవుడు ఎందుకు కావాలి మనిషికి? దేవుడు ఎందుకు కావాలి మనిషికి? తనకి అవసరాలు తీర్చడానికి కావాలి, తనకి కష్టం పోగొట్టడానికి కావాలి, తన కోరికలు తీర్చడానికి కావాలి. ఇంకా నేను ఇంకా ఇంకా పైకి ఎదుగుపోవాలి, దానికి నాకు దేవుడు కావాలి. మానవులుగా దేవుని అవసరత మనకు అక్కడ దాకే. మన అవసరతలు తీర్చుకోవడం వరకు మాత్రమే దేవుణ్ణి మనం వాడుకుంటాం తప్ప అసలు దేవుడు నా ఎడల చూపుతున్నటువంటి ఆలోచన ఏంటి అన్న ఆలోచన చాలామందికి రాదు. దేవునికి మానవుడంటే చాలా ప్రేమ. ప్రారంభపు రోజులు చెప్పాను నేను మీకు, దేవుడికి మానవులంటే చాలా ఇష్టం. ఏదో ఒకటి ఇచ్చి ఏదోలాగా తనకి దగ్గర చేసుకోవడానికి ఆయన అనేకమైన ప్రయత్నాలు చేస్తుంటే మానవులు ఎన్ని సంవత్సరాలైనా సరే మందిరానికి వచ్చి చాలాసార్లు మన జీవితాల్లో కొత్త వారు అయినా పర్లేదు, కానీ మందిరానికి వచ్చి ఎన్ని సంవత్సరాలైనా ఇంకా ఆయన దగ్గరికి అవసరాల కోసమే, అక్కర్ల కోసమే తప్ప ఆయన నన్ను ప్రేమిస్తున్నాడు, నేను ఆయనకు దూరం అయిపోయానేమో అని కనీసం ఒక్క ఆలోచన కూడా మనలోకి రాదు. ఎవరైనా మన బంధువులు మనతో మాట్లాడడం మానేస్తే బాధపడతారు. కొంతమంది భార్య మాట్లాడడం లేదని బ్రాందీ షాపులోకి వెళ్ళి కూర్చొని రాడు కొంతమంది. ఎందుకు? నా భార్య నాతో మాట్లాడడం లేదని చెప్పి. కొంతమంది భార్య పుట్టింటికి వెళ్ళిపోయిందని ఇంట్లో కూర్చొని తాగుతూ ఉంటారు అన్నమాట మామూలుగా. ఏ తన భార్య దూరం అయిపోయింది, బాధ కలుగుతుంది ప్రియులారా.
పిల్లలు దూరం అవుతుంటే బాధ కలుగుతుంది. అయితే దేవుడు చూస్తున్నాడు పైనుంచి, నేను దూరం అవుతుంటే నీకు బాధ కలగడం లేదా? ఆయన ఎప్పుడు దూరం అవుతాడు మనకి? మనం అతిక్రమం చేసినప్పుడు, మనం పాపం చేసినప్పుడు మన దేవుడు మనకు దూరం అయిపోతూ ఉంటాడు ప్రియులరా. అప్పుడు దేవుని ఆత్మ ఏమవుతుందో తెలుసా అండి? అల్లాడుతూ ఉంది, అల్లాడుతూ ఉంది. అలా వెళ్ళిపోతున్నాం, అలా వెళ్ళిపోతున్నాం, అలా వెళ్ళిపోతున్నాం. ఏంటి అది ఎలా ఉంటుందో తెలుసా అండి? దేవుడి పరిస్థితి ఎలా ఉంటుందో చెప్పనా? మన పిల్లలు మనకు చెప్పకుండానే, మనం చెప్పేవారు చేయరు, మన పిల్లలు జైలుకి వెళ్ళిపోయారు. తల్లిదండ్రులుగా మన చేతుల్లో ఏముండదు. విడిపించాలన్న ఆశ ఉన్నా వాళ్ళు దూరంగా వెళ్ళిపోయారన్న బాధ మన జీవితంలో ఎక్కువైపోద్ది. అవునా? అదే చెప్తాను, మానవులు దూరం అయితే ఏముంది చెప్పండి? బాధ ఉంది. అదే బాధ దేవుడు పడుతూ అల్లాడిపోతున్నాడు. నా బిడ్డ నాకు ఎప్పుడు దగ్గర అవుతాడు, నా బిడ్డ ఎప్పుడు నాకు దగ్గరగా వస్తాడు. ఎవరైనా సరే దూరం అయిపోయినప్పుడు మనం బాధపడుతుంటాం. మన రక్త సంబంధికులే దూరం అయిపోతే మనం బాధపడతాం. ఎవరో ఇంతకుముందు మనతో బాగా మాట్లాడి ఇప్పుడు మనతో బాగా మాట్లాడకపోతే బెంగ పెట్టుకుంటాం. ఆ మనిషి గురించి ఎక్కువ ఆలోచించేస్తుంటాం, ఆ మనిషి నాతో ఎందుకు మాట్లాడడం లేదు అని. కానీ దేవుడు ఎందుకు అల్లాడిపోతున్నాడో తెలుసా? దేవుడు అల్లాడిపోతుంది మన కోసమే ప్రియులారా, మన కోసమే. మనం ఆయనతో ఉండాలని ఆయన ఆశ. నెంబర్ వన్, బాధతో ఆయన అల్లాడిపోతున్నాడు. మనం దూరం అయిపోతున్నామని ఆయన అల్లాడిపోతున్నాడు. ఇంతమంది జనాలు ఉన్నారండి, ఎందరూ దేవునికి దగ్గరగా ఉన్నారు ఆలోచించండి ఒకసారి. దేవునికి ఎంతమంది దగ్గరగా ఉన్నాం? చాలా తక్కువ మంది మాత్రమే. అందుకే దేవుడు బాధపడుతున్నాడు, దేవుడు ఆవేదన పడుతున్నాడు, అల్లాడుతున్నాడు, నా కుమారుడు నాకు దూరం అయిపోతున్నాడు అని చెప్పి.